గుంటూరులోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఈ నెల 29 నుంచి జరగనున్న అఖిల భారత కిసాన్ జాతీయ కౌన్సిల్ సమావేశాలు, వ్యవసాయ ప్రదర్శన సదస్సులు, కళారూపాల్లో రైతులు పాల్గొని జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ములక శివసాంబిరెడ్డి కోరారు. గుంటూరులో జరగనున్న అఖిల భారత కిసాన్ జాతీయ కౌన్సిల్ సమావేశాలను జయప్రదం చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ములక శివసాంబిరెడ్డి బుధవారం విస్తృత ప్రచారం నిర్వహించారు. స్థానిక Aithanagar, Lingarao centre, Gandhi Chowk, municipal market, Telaprolu, Nandivelugu, Kolakaluru, Gudivada, Angalakuduru గ్రామాల్లో ఆటో ప్రచారం చేశారు. కేంద్రంలో బీజేపీ మోడీ ప్రభుత్వం వ్యవసాయం చేసిన 3 వ్యవసాయ చట్టాల కన్నా ప్రమాదకరమైన వ్యవసాయ చట్టాలను తిరిగి ప్రవేశపెట్టిందని శివసాంబిరెడ్డి చెప్పారు. వ్యవసాయం గిట్టుబాటు కాకపోవడంతో రాష్ట్రంతో సహా దేశవ్యాప్తంగా రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని తెలిపారు. 140 కోట్ల మంది ప్రజలకు ఆహారాన్ని అందించిన వ్యవసాయ రంగాన్ని మోడీ ప్రభుత్వం కంపెనీ కార్పొరేట్లకు అప్పగించడానికి 3 వ్యవసాయ నల్ల చట్టాలను తెచ్చారని ఆరోపించారు. దీనికి వ్యతిరేకంగా 13 నెలల పాటు ఢిల్లీ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన 300 మంది జాతీయ నాయకులు, శాస్త్రవేత్తలు జనవరి 29 నుంచి ఫిబ్రవరి 1వ తేదీ వరకు గుంటూరు శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరిగే సమావేశాల్లో పాల్గొంటున్నారని చెప్పారు. నల్ల చట్టాలను తిప్పికొట్టేందుకు, వ్యవసాయాన్ని కాపాడుకోవడం, రైతును రక్షించుకోవడం కోసం జరిగే మహాసభల్లో రైతులు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. పిల్లి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కిసాన్ సభ జాతీయ సమావేశాలు ఈ నెల 29 నుంచి ఫిబ్రవరి 1వ తేదీ వరకు గుంటూరు శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరుగుతున్నాయి. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా గతంలో ఢిల్లీలో జరిగిన పెద్ద ఎత్తున రైతు పోరాటాల్లో పాల్గొన్న 300 మంది జాతీయ నాయకులు ఈ సమావేశాలకు హాజరవుతారు. ఆ సమావేశాల సందర్భంగా గతంలో మోడీ గారు ఇచ్చిన హామీల్ని అమలు చేయాలని, డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల్ని అమలు చేస్తాము, మమ్మల్ని గెలిపించండి అని 2014 ఎన్నికల సందర్భంగా మోడీ గారు 200 బహిరంగ సభల్లో ప్రచారం చేసుకున్నారు. మేము స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేస్తాం, అట్లాగే C2+ 50% అమలు చేస్తాం, మరి రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తాం, వ్యవసాయాన్ని కాపాడుతామని చెప్పారు. కానీ అవన్నీ కూడా ఏమీ అమలు చేయకుండా వాటినన్నింటినీ కూడా మళ్ళీ దొడ్డిదారును అమలు చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే 540 రైతు సంఘాలని ఏఐకేసి ఒక గొడుగు కింద తీసుకొచ్చి దేశవ్యాప్తంగా మళ్ళీ ఈ యొక్క రైతాంగ ఉద్యమాన్ని మళ్ళీ పునరుద్ధరించేందుకు, మళ్ళీ దాన్ని తీసుకొచ్చేందుకు కూడా ఈ దిశానిర్దేశం చేసేందుకు ఈ మా జాతీయ కౌన్సిల్ సమావేశాలు జరుగుతున్నాయి.